అనాసక్తితో విధేయత. లూకా సువార్త ఐదవ అధ్యాయము మనము నాలుగు ఐదు వచనాలు ఇక్కడ చూద్దాము. నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, నీ మాట చొప్పున వల వేయుతునని ఆయనతో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభువు బోధించుటకు పేతురు యొక్క పడవను వాడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకు ఆయన యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు ఇక పేతురును ఆశీర్వదించాలని అనుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అలాగే అతని యొక్క ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తానని చూపించాలని అనుకున్నాడు దేవుడు. నీ వలలు వేసి చేపలు పట్టుము అని యేసు ప్రభువు పేతురుతో చెప్పాడు. ఇక్కడ పేతురు రాత్రంతా కూడా ప్రయాసపడినా కూడా ఒక్క చేప కూడా పడలేదు. యేసు ప్రభువు చెప్పిన తర్వాత కూడా మంచి ఫలితము ఉంటుంది అని అతడు అనుకోలేదు. యేసు ప్రభువు అద్భుతమైనటువంటి బోధకుడని తెలుసు, కానీ ఇక చేపలు పట్టడం గురించి ఏమి తెలుసు అని పేతురు అనుకున్నాడు. చేపలు పట్టడంలో నేను ప్రావీణ్యము గలవాడనని పేతురు ఇక్కడ అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అయినా కూడా ఇక్కడ విధేయతననేది చూపించాడు పేతురు. కానీ అతడు దాన్ని సంపూర్ణమైనటువంటి హృదయంతో చేయలేదు. అదే విధంగా పెద్దగా కూడా అతడు ఆశించలేదు. ఫలితంగా అక్కడ రెండు లేదా మూడు వలలు పట్టాల్సినటువంటి చేపలన్నీ కూడా ఇక పేతురు యొక్క వలలోనే పడ్డట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇదే పేతురు జీవితంలో అతిపెద్ద చేపల వేట అయి ఉంటుంది. ఎటువంటి సందేహము కూడా లేదు. యేసు ప్రభు ఆజ్ఞాపించిన తర్వాత అనేక చేపలు పడకపోవడానికి, కానీ పేతురు ఇక్కడ సిద్ధంగా లేడు. మన అల్ప విశ్వాసము యొక్క కారణంగా దేవుడు ఇచ్చేటువంటి సమృద్ధిలో మనము కొంత భాగాన్ని మనము పోగొట్టుకుంటున్నాము. మన అవిశ్వాసము కారణంగా దేవుడు మన కోసము చేయాలనుకుంటున్నటువంటి దానిని మనము తరచుగా ఇక్కడ పరిమితం అనేది చేస్తున్నాము. దేవుడు మీతో చేయమన్నది ఏమిటి? దానిని నీ హృదయము పెట్టి చేయాలి. మరియు మహత్తరమైనటువంటి ఫలితాలకు సిద్ధంగా మనము ఉండాలి. దేవుడు నీకు ఏమి ఇవ్వాలనేది నీ విశ్వాసం పైనే ఆధారపడి ఉంటుంది. కనుక మన విశ్వాసాన్ని బలపరుచుకునేటువంటి వారంగా ఉందమో గాక. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనల్ని.